ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము శ్రీ మహా మహాగరుడ పురాణంలో ఇరవై ఏడవ భాగంలో ముందుగా ఆ నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవానుని యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని గరుత్మంతునితో ఆ విష్ణు భగవానుడు, మోక్ష నారాయణుడు, మోక్ష బ్రహ్మ, మహాపితృ సప్రనారాయణుడు, ఆ గయా పితృనారాయణుడు తెలిపినటువంటి అంశముల గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు తెలిపినటువంటి ఈ గరుడ పురాణంలో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయములను మనం ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క కరుణ చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. క్రితం రోజున మనం తెలుసుకున్నాం, ఆ భగీరథుడు తన యొక్క పూర్వులను ఉద్ధరించడం కోసం గొప్పగా తపస్సు చేశాడు. బ్రహ్మలోకము నుండి గంగామాతను దివునికి దింపాడు. బూడిదగా మారినటువంటి ఆ అరవై మంది సగర చక్రవర్తి కుమారులను స్వర్గలోకాన్ని పొందడం కోసం ఆ గంగాదేవిని భూమికి తీసుకుని రావడం, గంగానదిలో ఎముకల యొక్క బూడిద కలపడం వల్ల ఆ పాపమును నశించిపోవడం అనేటువంటి కథను తెలుసుకున్నాం. అలాగే ఒక అరణ్యంలో కిరాతుడు ఉండేటువంటి వాడు ప్రాణులను హింసిస్తుడే కాకుండా అతనికి అదే పని, ప్రాణులన్నీ కూడా హింసించడమే అరణ్యంలో అతను చేసేటువంటి పని. అతను ఒకనాడు ఆ కిరాతుడు సింహము చేత చంపబడి నరకలోకానికి వెళ్తున్నాడు. యమకింకరులు అతన్ని మరణానంతరం యమభటులు వచ్చారు, యమ యమలోకానికి తీసుకుని వెళ్తున్నారు ఆ యమకింకరులు. ఇంతలో ఏదో విధంగా వాని యొక్క ఎముకలు అదృష్టం చేత గంగలో పడ్డాయి. ఆ గంగానదిలో పడడం చేత వెంటనే వాడు దివ్య విమానం ఎక్కి స్వర్గలోకమునకు వెళ్ళాడు. కాబట్టి కుమారుడు సత్పుత్రుడిగా ఉంటే అలా అతని యొక్క తల్లిదండ్రుల యొక్క ఎముకలను స్వయంగా గంగలో సంచయనం చెయ్యాలి. గంగలో ఆ అస్థిని, ఆ తల్లిదండ్రుల యొక్క ఎముకలను తప్పకుండా గంగలో విడవాలి. ఆ అస్థి సంచయనము పూర్తి అయిన తరువాత తప్పకుండా శాస్త్ర ప్రకారంగా దశరాత్ర విధాని విధిని ఆచరించాలి. ఒకడు విదేశంలో కానీ అరణ్య మార్గంలో కానీ చనిపోవును అని తల తలంచి అనుకుందాం, వాని యొక్క మృత కళేబరం దొరకదు, వాడు మరణించినాడని ఎప్పుడో తెలుస్తుంది మనకు. మరి అప్పుడు వాడి ప్రతిరూపాన్ని దర్భలతో తయారు చేసి దహనం కావించి ఆ బూడిదను కూడా గంగా నదిలో మనం విడిచేటువంటి ఆచారము ఉన్నది. ఇది గరుడ పురాణంలో విష్ణు భగవాను చేత ఆ గరుత్మంతునికి తెలియ తెలియజేసినారు, తెలియబడింది. ఆ మాత్రమే వానికి మంచి లోకాలు, ఊర్ధ్వగతులు, ఉత్తమైనటువంటి సద్గతి కూడా ప్రాప్తి చెందుతుంది. చనిపోయినట్లు విన్ననాటి నుండి యథావిధిగా ఆ యొక్క కర్మకాండలను ఆచరించాలి, కర్మను చేయాలి. విన్న రోజు ఏ తిథి ఉంటుందో ప్రతి సంవత్సరము కూడా ఆ తిథి నాడనే ఆ పితృదేవతలను ఉద్దేశించి, మరణించిన వారిని ఉద్దేశించి తద్దినము, తత్ అంటే ఆ రోజుని, అదే రోజున మనం తద్దినము అంటాం. ఆ రోజునే తిరిగి వారికి ఆబ్జీక ప్రత్యాఘాతం నిర్వహించాలి, దాన్నే తద్దినము అంటారు. ఆ తిథి నాడే తద్దినము తప్పకుండా పెట్టాలి. ఒకవేళ శిశువు కడుపులోనే చనిపోతే ఎటువంటి కర్మలు కూడా చేయవలసినటువంటి అవసరం లేదు. జన్మించినటువంటి తర్వాత చనిపోతే పాలు మాత్రం పోయాలి. దంతములు వచ్చినట్లయితే ఆ దంతములు వచ్చినప్పటి నుండి ఉపనయనము చేసేటువంటి వరకు కూడా, ఒకవేళ ఈ మధ్యలో కనుక శిశువు కనుక మరణిస్తే ఆ శిశువును ఉద్దేశించి మరణించాడు కాబట్టి ఉదకుంభదానము అంటే నీటితో పంచపాత్రలో నీళ్లు పోసి దానం చేయడమే ఉదకుంభదానము అంటారు. ఆ ఉదకుంభదానము కనుక చేసి పాయసమును భోజనంగా పెట్టాలి. మూడు సంవత్సరములు కానీ ఐదు సంవత్సరముల లోపు మరణించినట్లయితే అట్టి వయస్సు కలవారికి పిలిచి తప్పకుండా భోజనము పెట్టాలి. ఒకవేళ యజ్ఞోపవీతము అనగా ఒడుగని లేదా ఉపనయనము అని పిలుస్తూ మనం వ్యవహరిస్తూ ఉంటాం. అలా ఉపనయనం కాని ఒడుగు అయినటువంటి వారు కనుక మరణిస్తే, అలా ఉపనయనం అయినటువంటి వారిని ఒడుగు అయిన కాని వారు అయితే అట్టి వారిని పిలిచి భోజనం పెట్టాలి. ఒకవేళ పౌత్రుడు అంటే మనవడు, ఒకవేళ పౌత్రుడు ఒడుగు అయినా కాకపోయినా కూడా మరణిస్తే పాయసముతో కానీ బెల్లముతో కానీ పది రోజులు పిండ ప్రదానం చేయాలి. పదకొండు పన్నెండు దినములలో వృషోత్సర్జనము మహాదానములు విడిచిపెట్టి మిగిలినటువంటి కర్మలు తప్పకుండా ఆచరించాలి. ఒకవేళ తండ్రి జీవించి ఉండగా మనుమడు కనుక మరణిస్తే సపిండీకరణం చేయరాదు. అలా పన్నెండవ రోజు నాడు ఏకోద్దిష్టము అంటారు. ఏకోద్దిష్టమును మాత్రమే ఆచరించాలి, ఏకోద్దిష్టమును మాత్రమే చేయాలి. అలాగే మరి అన్ని వర్ణముల వారికి కూడా వయస్సును అనుసరించి కర్మకాండలు శాస్త్రరీతిగా వారికి చేస్తూ ఉండాలి. చిన్న వయస్సు వారికి, చిన్న శరీరం గల వారికి స్వల్పమైనటువంటి కర్మలను ఆచరించాలి. పదహారు సంవత్సరముల వయస్సు గలవాడు మరణిస్తే శయ్యాదానం అంటే మంచము, వృషోత్సర్జనము, ఒక ఆంబోతు, ఒక ఎద్దనమాట, ఎద్దును పయ్యను కూడా మహాదానములు మొదలైనటువంటి కర్మలు శక్తి కొలది యథావిధిగా చేయాలి. ఒకవేళ సన్యాసి కనుక మరణించినట్లయితే దహనము, ఉదకదానము, మైల పట్టుట అటువంటివి ఏమీ కూడా అవసరం లేదు. దండమును కూడా ధరించినట్లయితే యతీశ్వరులందరూ కూడా ఒకవేళ సన్యసించిన వారు దండాన్ని కూడా ధరిస్తారు, మోదుగు మోదుగ కట్టడం ఉంటుంది. అటువంటి దండాన్ని కనుక ధరించినట్లయితే మానవుడు నారాయణ స్వరూపుడు అవుతాడు. కాబట్టి త్రిదండి గ్రహణము చేసినటువంటి సన్యాసులు ప్రేతరూపం అనేటువంటిదే ఉండదు. జ్ఞానులు స్వరూపానుసంధానం చేయ చేసేటువంటి వారు అవుతారు. కాబట్టి వారు నిత్యముక్తులుగా, నిత్య శాశ్వత బంధనం నుంచి కూడా విముక్తులుగా ఉంటారు. కాబట్టి వారిని నిత్యముక్తులు అంటారు. అలా పిలువబడతారు వారు. ఎప్పుడైతే వాళ్ళు ఈ దండాన్ని ధరిస్తారో వారికి ప్రేతరూపం అనేటువంటిది ఉండదు. ఆ జ్ఞానులు ఆ స్వరూపానుసంధానం చేసేటువంటి వారు అవడం చేత వారిని నిత్యముక్తులు ఉంటారు. కాబట్టి వారు పుత్రులు పెట్టేటువంటి శ్రాద్ధ కర్మలను ఎన్నడూ కూడా వారు ఆశించరు. హంస, పరమహంస, కుటీచక, బహుదక ఈ నాలుగు విధములైనటువంటి ఉండేటువంటి సన్యాసులను ఈ నాలుగు విధంగా వ్యవహరిస్తుంటారు. హంస, పరమహంస, కుటీచక, బహుదక ఈ నాలుగు విధములుగా ఉండేటటువంటి సన్యాసులను ఎప్పటికీ ఎన్నడూ కూడా దహనము చేయరాదు. భూమి యందు మాత్రమే పాతి పెట్టాలి. గంగానది మహానదులు లేనట్లయితే ఆ మహానదులు లేని చోట్లలో ఖననం చేయాలి. గంగానది కనుక ఉన్నట్లయితే ఆ శవమును నదిలో విసర్జించాలి. ఈ సన్యాసం తీసుకున్నటువంటి వారు ఈ నాలుగు రకమైనటువంటి సన్యాసులను కూడా గంగానది లేనటువంటి చోటైతే భూమిలో పాతి పెట్టాలి. ఒకవేళ సమీపంలో గంగానది ఉన్నట్లయితే ఆ గంగా నదిలో ఆ శరీరమును వదిలివేయాలి. అది కేవలం సన్యాసులకు మాత్రమే వర్తిస్తుంది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. రాబోయే రోజున దశరాత్ర విధానం గురించి ఆ విష్ణు భగవానుడు ఏ విధంగా తెలియజేస్తున్నాడు అనే అంశములను తెలుసుకుందాము అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం మహాపితృసర్పనారాయణాయ మోక్షనారాయణాయ గయా పితృనారాయణాయ. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.